నమస్కారం, YNC news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మేడిచెర్లపాలెంకి చెందిన గుబ్బల మంగాదేవి తన కుమార్తెను కొట్టారంటూ తన తమ్ముడు మొల్లేటి వెంకటేశ్వరరావు, తన మేనల్లుడు మొల్లేటి శ్రీను కొట్టరాని చోట కొట్టారంటూ ఆ దెబ్బలకు తన కుమార్తె చెయ్యి విరిగిపోయిందని, కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుందని మల్కీపురం పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి కంప్లైంట్ ఇవ్వగా పట్టించుకోవడం లేదంటూ జిల్లా ఎస్పీ ఆఫీస్ వద్ద ఎస్పీ బి కృష్ణారావుకు ఫిర్యాదు చేశారు. ఆస్తి తగాదాలలో కొట్లాటలో నా ఇంటికి తాళం వేసి తన బట్టలన్నీ పడేసి తన కుమార్తె వివాహం కోసం దాచుకున్న నగదు డబ్బును కూడా అపహరించారని, బీరువా సైతం బయట పడేశారని, వంట షెడ్డును కూలగొట్టారని, తమని చిత్రహింసలు పెడుతున్నారంటూ, అంతేకాకుండా తనకు తన కుమార్తెకు ప్రాణహాని ఉందని ఎస్పీ దగ్గర మొరపెట్టుకున్నారు. తనకు తన కుమార్తెకు న్యాయం చేయాలని మంగాదేవి జిల్లా ఎస్పీని వేడుకొన్నారు.
మాది రాజోలు తాలూకా అండి, మల్లీపురం మండలం, మేడిచెర్లపాలెం. మా ముల్లేటి కొండారావు కుమారుడు వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు కొడుకు కోళ్ళు మా పాపని పట్టుకుని కొట్టేశారు. కొబ్బరి తోటలో చెత్తేరి కాయలు తింటుంటేని కొట్టేస్తే ఆ కొడుకేమో జుట్టు అట్టుకుని కొట్టేయబోతుంటే కోళ్ళు కూడా వచ్చి జుట్టు మెలేసుకుని పట్టుకుంది. ఆ కొడుకేమో కొట్టేశాడు, గుండ్ల మీద అడిగేసి తొక్కేసి తొక్కలేని చోట కూడా తొక్కేశాడంట. నా కూతురేమో కడుపులో పెట్టుకుంది, అక్కడ సొప్పట్లేదు. తర్వాత నా తమ్ముడు పొలాన్ని నుంచి వస్తున్నాడంట, గుణపం మర్చిపోయాడంట ఇలాగా. అప్పుడు ఎడం చెయ్యి ఇలాగ అడ్డెట్టిందంట, ఎడం చెయ్యి ఆ చేతికి ముక్కలైపోయి ఆ గుణపం దెబ్బ తగిలేసి ఆ చెయ్యి జాయింట్లు వదిలేసినాయి అంట. జాయింట్లు వదిలేస్తే రాజోలు హాస్పిటల్కి, మా దగ్గర రాజోలు హాస్పిటల్కి మోకం తిరిగి పడిపోతే దగ్గర చుట్టాలు హాస్పిటల్కి చేర్పించారు రాజోలు. మల్లీపురం పోలీస్ స్టేషన్ వాళ్ళు అవన్నీ తీసుకోలేదండి. తర్వాత సరే ఆపరేషన్ చేయించేశారు శనివారం రోజుని. మళ్ళీ మూడో రోజుని నేను బట్టల కోసం వెళ్ళానండి. బట్టల కోసం ఇంటికని వెళ్ళాను. బట్టలు లేవు బామ్మ, కొట్టుకోనాకు బట్టలు లేవు అసలు. ఆ బట్టల కోసం ఇంటికి వెళ్తే తలుపులు తాళాలు వేసేసి ఇంట్లో బట్టలన్నీ బయట ఆడేసేసి ఉంచారు బాబా. బయట ఆడేసేసి ఉంచితే నేను ఇంటికి వెళ్ళి తలుపు కొడితే తలుపులో ఎవరు తీస్తలేదు. లోపల గొన్నాలు పెట్టేసి ఉన్నాయి, బయట తాళాలు లేవు. లోపల గొన్నాలు పెట్టేసి లోపల ఉండిపోయారు మనుషులు. సామాన్లన్నీ బయట ఆడేసేసారు. ఇల్లు కూల కొట్టేశారు. దొడ్డు వంట గది కూల కొట్టేశారు. వంట గది కూల కొట్టేశారు. పాప పెళ్లి కానీ నేను 12 కాసులు బంగారం పట్టుకొచ్చి పెట్టిలో పెట్టి 6,50,000 రూపాయలు పెట్టిలో పెట్టి అలాంటి కిటికీలో పెట్టాను, పెట్టుతోటి నల్ల పెట్టుతోటి. అది మరి ఏం చేశారు, ఎక్కడెట్టారు అదైనా చూసుకుందామంటే ఆ తలుపులు తీయలేదు. తలుపు మీద అడి కొట్టాను కొట్టాను, ఏడ్చాను ఏడ్చాను.
ఎవరు తలుపు తీయలేదు. తలుపు తీయకపోతే నేను ఇంకా తిరిగి వచ్చేసి మళ్ళీపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ చెప్తే ఎస్ఐ గారు ఏంటమ్మా అన్నారు. కానీ అది సీరియస్ గా తీసుకోలేదు. తీసుకోకపోతే ఇంక నేను మళ్ళీ పాప ఆపరేషన్ చేయించిన బిడ్డని బెడ్ మీద వదిలిపెట్టేసి వచ్చానని ఇంక నేను మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాను, పాప దగ్గరికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి అక్కడ పిల్లమో ఒక్క చొప్పున అమ్మ నువ్వేం చేసి వచ్చావన్న బిడ్డ బెడ్ మీద. ఇలాంటి పరిస్థితిలో నా కూతుర్ని చంపేస్తానని నా తమ్ముడు కొడుకు ఆ కోళ్ళ ముగ్గురు పట్టుకుని కొట్టేసి దీన్ని ఎప్పటికైనా చంపేయాలి, దీన్ని నాశనం చేసేయాలని నా తమ్ముడు.